జై శ్రీకృష్ణ. శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానంలో జరుగుతున్నటువంటి ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు ఇరవై నాలుగవ రోజు శ్రీ గోదా రంగనాథుల వారికి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కృష్ణుని చుట్టూ ముగ్గులు పెట్టి పూలతో అలంకరించి దీపాలు పెట్టాం. తిరుప్పావై పఠనం కూడా జరిగింది. ఈ దీపోత్సవ కార్యక్రమానికి ఎంతో విశిష్టత ఉంది. స్వయంగా గోదాదేవి శ్రీ రంగనాథుల వారి కోసము ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిందట. స్వామివారు వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించాక ఆ గోదాదేవి స్వామికి మంగళ శాసనాలు, మంగళహారతులు ఇచ్చిందట. చుట్టూ దీపాలను ఉంచి ఎంతో వైభోగంగా ఈరోజు దీపోత్సవాన్ని నిర్వహించారట. అప్పటి నుంచి ఈరోజు అంటే ఇరవై నాలుగవ రోజు ఈ దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. మహిళలందరము కలిసి ముప్పై మూడు రకాల పూలతో మాలలు కట్టి వైజయంతి మాలలుగా స్వామివారికి సమర్పించాము.
హారతి మంగళహారతి ఇదే మంగళహారతి, శ్రీమన్నారాయణునికి మంగళహారతి.
బాగా వస్తుంది ఇక్కడ.
వరాహావతారమెత్తి వరములిచ్చే స్వామికి వేడుకతో ఇచ్చేటి వజ్రాల హారతి. నారసింహుడై నరుల బ్రోచే స్వామికి చందనముతో ఇచ్చేటి చంద్రశిఖర హారతి. మంగళహారతి ఇదే మంగళహారతి, శ్రీమన్నారాయణునికి మంగళహారతి.
అసలు ఎక్కడ కదులుతుంది వీళ్ళకి?
ఇక్కడ దాకా ఉన్న వాళ్ళు ఇక్కడ ఇచ్చేయండి హారతి అండి అందరూ.
ఆహా, అయిపోయిందా?
వామనావతారమెత్తి బలి నడచిన స్వామికి వందనముతో ఇచ్చేటి వజ్రాల హారతి. భద్రావతారమెత్తి భాసిల్లిన స్వామికి భజనతో ఇచ్చేటి భవ్య జ్యోతుల హారతి. అందరనండి మంగళహారతి ఇదే మంగళహారతి, శ్రీమన్నారాయణునికి మంగళహారతి. మంగళహారతి ఇదే మంగళహారతి, శ్రీమన్నారాయణునికి మంగళహారతి. రామావతారమెత్తి రాజిల్లిన స్వామికి రారమ్మని ఇచ్చేటి కర్పూర హారతి.
అక్కని పిలు, శైలజ. వచ్చి పక్కకు రమ్మను.
మా ఇక్కడ దాకా కాపు ఇచ్చారు కదా మీరు, ఒక నిమిషం.
ఇలా అందరం కలిసి స్వామివారి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ మంగళహారతులు ఇచ్చాము. ఈ కార్యక్రమంలో మహిళలందరం ఎంతో సంతోషంగా కృష్ణ నామ జపం చేస్తూ గోదా రంగనాథులను స్మరించుకుంటూ హారతులు ఇచ్చాము. ఈ ధనుర్మాసంలో కృష్ణ నామస్మరణ, గోదా రంగనాథుల్ని తలుచుకోవటము, తిరుప్పావై పఠనము ఎంతో విశిష్టమైనవి. మనకున్న సర్వపాపాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. ఈ దీపోత్సవం రోజు కృష్ణుని ముందు దీపం పెట్టి మన మనసులోని కోరికను స్వామివారికి విన్నవించుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది అంటారు. ఈరోజు మా అందరి కోరికలు నెరవేరాలని చెప్పి ఆ కృష్ణుని నేను కోరుకుంటున్నాను. ఇక తర్వాత కోలాటం కూడా వేశాము. కోలాట నృత్యాలతో, కృష్ణ నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా భక్తులతో ఎంతో సందడిగా అనిపించింది. చివరగా శ్రీకృష్ణునికి గోదా రంగనాథులకి కర్పూర హారతి, వింజామర సేవ జరిగింది. దేవస్థానం వారు భక్తులందరికీ ప్రసాద వితరణ చేశారు. ఈరోజు దీపోత్సవాన్ని మేమందరం కలిసి ఎంతో వైభోగంగా నిర్వహించుకున్నాము. ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ కూడా శ్రీ గోదా రంగనాథుల ఆశీస్సులు ఉండాలని, అందరూ అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ. గోదా రంగనాథులకి నమో నమః.